కాంగ్రెస్ నేతల మధ్య కాంట్రాక్టు వాటాల లొల్లి, పర్సంటేజీల కోసం సీఎం మంత్రుల తన్నులాట. రెండేళ్లలోనే కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో హస్తం పార్టీకి ఓటమేనా? నిన్న konda surkaha పొంగులేటి టెండర్ యుద్ధం, నేడు జూపల్లి సీనియర్ ఐఏఎస్ రిజ్వీ మధ్య లిక్కర్ వార్. తెలంగాణలో కాంగ్రెస్ పాలన పట్టు తప్పుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులను కంట్రోల్ చేయలేకపోతున్నారు. మంత్రులెవరూ ముఖ్యమంత్రిని పట్టించుకోవడం లేదు. ముఖ్యమంత్రి అయితే ఏంటి అన్న రీతిలో మోనార్కుల్లా వ్యవహరిస్తున్నారు. మొన్న konda surkaha పొంగులేటి వివాదం, నేడు మంత్రి జూపల్లి సీనియర్ ఐఏఎస్ రిజ్వీ మధ్య లిక్కర్ బాటిళ్ల హోలోగ్రామ్ రచ్చ కాంగ్రెస్ ను బజారన పడేస్తోంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే మహాసముద్రం, నేనే రాజు నేనే మంత్రి రీతిలో ఫీల్ అవుతారు. దశాబ్దాలుగా ఆ పార్టీలో ఒకరంటే మరొకరికి పడదు. నేతల మధ్య కుమ్ములాటలు, సహచరులపై కుట్రలు ఇక్కడ నిత్యకృత్యమే. ప్రస్తుతం తెలంగాణలో మంత్రులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. అంతా నా ఇష్టం, మమ్మల్ని ఎవరు ఆపేది అంటున్నారు. సీఎం గిఎం జాంతానై, we are seniors and ministers అంటున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కనీస మర్యాద కూడా ఇవ్వడం లేదు. టెండర్లలో పర్సంటేజీలు, కాంట్రాక్టుల్లో కమిషన్లతో మంత్రులు మునిగి తేలుతున్నారు. ఎవరి శాఖల్లో వారే కాదు, పక్క శాఖల్లోనూ వేలు పెడుతున్నారు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అనే రీతిలో కోట్లు కూడా కూడబెట్టుకుంటున్నారు. వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుస్తుందో లేదో ఇప్పుడే కుమ్మేద్దాం అనేలా రాష్ట్రాన్ని దోచుకుంటున్నారు. ప్రతి పనిలో కమిషన్లు వసూలు చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో అసంతృప్తి పెరుగుతోంది. ఎన్నికల ముందు గాలి మాటలతో అధికారంలోకి వచ్చిన ఆ పార్టీ గెలిచాక అసలు స్వరూపాన్ని ప్రజలకు చూపిస్తోంది. దీంతో కాంగ్రెస్ అంటేనే తెలంగాణ ప్రజలకు చీదరించుకునే పరిస్థితి ఏర్పడింది. ఆ ఎఫెక్ట్ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో స్పష్టంగా కనిపిస్తోంది. తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రుల మధ్య వార్ తారాస్థాయికి చేరింది. అంతర్గతంగా సాగుతున్న దందాలు బజారున పడ్డంతో కాంగ్రెస్ కు భారీ డ్యామేజ్ అవుతోంది. నేతల మధ్య కుమ్ములాటలు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై పడుతోంది. మేడారం కాంట్రాక్టు వ్యవహారంలో మంత్రులు konda surkaha, పొంగులేటి శ్రీనివాసరెడ్డి రచ్చ మొదలైంది. దేవాదాయ శాఖలో పొంగులేటి పెత్తనమేంటని konda surkaha బహిరంగంగానే ప్రశ్నించారు. కమిషన్ల కోసం కకృతి పడిన పొంగులేటి konda surkaha అనుచరులకు కాంట్రాక్టు దక్కకుండా చేశారు. ముఖ్యమంత్రి పేషీ నుంచే చక్రం తిప్పి టెండర్లను రద్దు చేయించారు. దీంతో కొండా సురేఖకు కోపం నషాళానికెక్కింది. పొంగులేటి పైన బహిరంగంగానే విమర్శించారు. ఈ వ్యవహారం సద్దుమణిగే లోపే సురేఖ పిఏ సుమంత్ దక్కన్ సిమెంట్స్ ప్రతినిధులకు పాయింట్ బ్లాంక్ లో గన్ పెట్టి బెదిరించారు అంటూ పోలీసులు కేసు పెట్టారు. సుమంత్ ను అరెస్టు చేసేందుకు ప్రయత్నించడంతో konda surkaha కూతురు సుష్మిత CM Revanth రెడ్డిపై ఒక రేంజ్ లో ఫైర్ అయ్యారు.
రెడ్లంతా ఏకమై బీసీ అయిన తన తల్లి సురేఖను వేధింపులకు గురి చేస్తున్నారు అని ఆరోపించారు. సీఎంని కలవాలంటే తన తల్లి భయపడుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. konda surkaha పొంగులేటి వ్యవహారం ముగిసింది అనుకునే లోపే CM Revanth రెడ్డి, మంత్రి jupally krishna rao, సీనియర్ ఐఏఎస్ రిజ్వీ మధ్య కొత్త వివాదం రాజుకుంది. తెలంగాణలో లిక్కర్ బాటిళ్ల మీద హోలోగ్రామ్ టెండర్ల వ్యవహారం రాజకీయ దుమారం రేపుతోంది. ఎక్సైజ్ శాఖలో కీలక అధికారిగా పనిచేస్తున్న ఐఏఎస్ సయ్యద్ రిజ్వీ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని జూపల్లి సీఎస్కి లేఖ రాశారు. రిజ్వీ వ్యవహార శైలి వల్ల ఖజానాకు తీవ్రంగా నష్టం వాటిల్లిందని, వీఆర్ఎస్ ను అంగీకరించవద్దని కోరారు. మూడేళ్లు ఉండగానే రిజ్వీ వీఆర్ఎస్ కు దరఖాస్తు చేసుకోవడం, ప్రభుత్వం ఆమోదముద్ర వేయడం చకచకా జరిగిపోయింది. మద్యం బాటిళ్లపై హోలోగ్రామ్ టెండర్ల కోసం ఇద్దరు మంత్రులు పట్టుపట్టారు. రిజ్వీపై ఒత్తిడి తీసుకురావడంతో చేసేదేం లేక వీఆర్ఎస్ తీసుకున్నారు. ఇలా వరుస వివాదాల్లో మంత్రులు కాంగ్రెస్ పరువును మంటగలుపుతున్నారు. ఈ ఎఫెక్ట్ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పడ్డం ఖాయంగా కనిపిస్తోంది.